अच्छी हूँ
नहीं अच्छी छे मी। खैर वो खुद पकड़ ले।
रे वीडियो फोटो निकाला कहूँगा।
घंटा होता है कर को।
ये दो कच्ची मिर्चा काट को देंगे। अदरक मसाला दे, कहीं का जरा है। ఇప్పుడు వచ్చేసి అల్లం పేస్ట్ అయితే వేస్తున్నానండి కొద్దిగా. రబ్బిల్ ఆలమీన్. ఇప్పుడైతే పసుపు వేస్తున్నానండి. నజ్జిక్ జర నజ్జిక్ లక పసుపు వేస్తున్నాను. ధనియాల పౌడర్ అండి, కారం పొడి అండి, ఆలు అనపకాయ అండి. బాగా కలుపుకోవాలండి. మజ్జిగ బతాయే.
ఇలా బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టేయాలండి. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనివ్వాలండి. కొడక ఇదిగోండి, ఇప్పుడు ఇంకా తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ అనపకాయలు ఆలు ఉడికే విధంగా చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా ఆలు అనపకాయ మనకు ఉడికిపోయే విధంగా చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలండి. అలాగే మనకు గ్రేవీ గుని కావాలా కాబట్టి ఇంకా రుచికి సరిపోయేమైనా ఉప్పు అయితే వేస్తున్నానండి. థోడా పానీ లక్క. ఇంకా ఇదిగోండి, ఇప్పుడైతే కొబ్బరి పొడి అయితే వేస్తున్నానండి. మనకు గ్రేవీ చిక్కగా ఉండాలంటే కొంచెం పొడి ఎక్కువనే వే పడుతుందండి. మన రాయలసీమ స్పెషల్ అండి ఈ కర్రీ అయితే, మన రాయలసీమ వంట అండి. మొత్తం ఇంకా కొబ్బరి పొడి అయితే వేసుకున్నానండి. ఇంకా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇంకా కర్రీ ఉడికే లోప లోపల ఇంకా నేనైతే చపాతి అయితే రెడీ చేస్తానండి. చపాతి చేస్తున్నాను. కొడకర
हाँ।
ఇదిగోండి, ఇంకా నేను చపాతి పిండి అయితే కలిపి పెట్టానండి. పిండి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది పిండి కలిపి పెట్టాను. ఇలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. మనకు చపాతి అయితే చాలా మెత్తగా అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఒక ఏడు వందల యాభై గ్రాములు అయితే పిండి కలుపుకున్నానండి. అందులో సగం పిండి అయితే తీసుకున్నాను చూడండి. ఇలా సగం పిండి తీసుకొని కొడక్కలు సరిపోతూ ఇది వచ్చేసి ఒట్టి ఒట్టి పిండి తీసుకొని కొద్దిగా వేసుకోవాలండి, చల్లుకొని. ఇంకా ఇదైతే రేకు రుద్దుకోవాలండి. ఈ పిండి సగం పిండి అయితే తీసుకున్నాను కదా, ఈ సగం పిండి మనం రేకు అయితే రుద్దుకోవాలండి. చూడండి, ఇలా రేకు రుద్దుకోవాలండి. ఈ విధంగా రేకు అయితే రుద్దుకోవాలండి. అయితే ఆయిల్ అయితే వేస్తున్నానండి.
अब
ఆయిల్ అయితే వేసుకొని మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి.
ఇలా रहे उसे हाँ लास्ट टाइम फिर रही है फिरती है तेरा हाथ निकाल रहे हैं।
ఇలా ఇలా మొత్తము అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, రోల్ అయితే చుట్ ఈ విధంగా రోల్ చుట్టుకోవాలండి.
मैं मार दूंगी कंफर्म।
ఈ విధంగా రోల్ అయితే చుట్టుకోవాలండి. మనకు
कंफर्म मार तुला ती कोणची
మనకు తొందరగా పని అయి తొందరగా పని అవుతుంది.
मार दो तू
అలాగే చపాతీ గుని బాగా పొరలు పొరలు వస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఇలా ముద్దలు అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ముద్దలు అయితే చేసుకోవాలండి.
मैं होते बड़े काटना मी
చూడండి పొరలు పొరలు ఎట్లా వస్తుందో చూస్తున్నారా, కనిపిస్తుందా? ఉనే ఉప్పరకు పక్కలేతనే చూడండి, ఇలా పొరలు పొరలు అయితే
दिखता है।
और रक्षण मारतो मारतो.
వస్తుందండి. ఈ విధంగా మొత్తము మనకు కావాల్సిన సైజులో ఉండలు అయితే చేసుకోవాలండి. మొత్తం ఈ పిండి గుని ఇంకా ఇదే ప్రాసెస్తో అయితే చేసుకోవాలండి. ఇలా చపాతీ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, రే ఫోటో నికాల్ ఉప్పర్ ఉఠాకో సీదా నికాల్.
एक लाया खड़ा करे मजाक बोले का दूं
तू निकाल दिया क्या? तू निकाल दिया, बिल्डअप करती है तू।
मैं ऑन करूँ
ఇదిగోండి, ఇలా మనకు కావాల్సిన సైజులో చపాతీ అయితే రుద్దుకోవాలండి.
ये तू निकाल दिया, ये बोलता है नहीं, निकाल दिया।
మొత్తం చపాతీలు అయితే నేను ఇంకా రుద్దుకుంటున్నాను చూడండి.
ओवर एक्शन मारते हैं, ओवर एक्शन मारता हूँ।
చపాతీ మొత్తం అయితే ఇంకా ఇలా రుద్దుకోవాలండి.
इससे मैं है तो सभी
పొడిపిండి చల్లుకుంటూ
तू बात होते नहीं मैं बात हो
ఇలా పొడిపిండి చల్లుకుంటూ రుద్దుకోవాలండి. రౌండ్ షేప్ వచ్చే విధంగా రుద్దుకోవాలా చూడండి.
అనంతు అంటాడు చేస్తాడు అంటే ఏ బలా కరీలే. हाँ ओके बला करीले जाओ.
खड़क करना मैं।
అంతేలే.
हाँ हाँ
तू बल्ला करना को।
हाँ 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 हट लेंगे.
ఇంకా ఇదిగోండి, ఈ విధంగా మొత్తం చపాతీ అయితే రెడీ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మనకు ఫైనల్గా కర్రీ గుని ఉడికిపోయిందండి. నజ్జిక ఫైనల్గా మనకు కర్రీ గుని ఉడికిపోయిందండి. ఇంకా నజ్జిక చూడండి, మనకు ఇలా ఆయిల్ గుని బాగా పైకి తేలుతుంది. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఇలా కొత్తిమీర వేసుకొని ఇంకా మనము కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకు గ్రేవీ గుని చాలా బాగా వచ్చిందండి. చూసారా?
దగ్గరలో చూపిస్తానండి చూడండి. ఇంకా మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే చపాతీ అయితే చేస్తున్నానండి. చపాతీ అయితే కాలుస్తున్నానండి. ఇంకా మనం పెన్నం అయితే హీట్ చేసుకోవాలి ఫస్ట్. కొంచెం పిండి ఎందుకో నాకు అలా అలవాటు, ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని ఇలా పిండి ముద్ద రుద్ది ఇంకా నేను ఫస్ట్ ఒక చపాతీ అయితే ఇలా కాల్చి పక్కన అయితే వేస్తానండి.
मियाँ देनी हाँ।
కొద్దిగా ఆయిల్ కూడా వేస్తానండి, ఎందుకంటే మనకి పెన్నానికి ఏమన్నా కడిగినామండి, నాకెందుకో అలా అలవాటు అయిపోయింది.
क्या अम्मी दिखती है क्या? हाँ।
ఈ నల్లగా వస్తుంది చూడండి, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ ఒక చపాతీ పక్కన వేసేస్తానండి. ఇదిగోండి, ఇది పక్కన వేసేస్తున్నానండి. ఇంకా మనం చపాతీలు అయితే కాలుచుకున్నాము. ఫస్ట్ చపాతీ పెన్నం హీట్గా ఉన్నప్పుడు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఆయిల్ వేయవద్దండి. ఒకవైపు తిప్పిన తర్వాత ఆయిల్ అయితే వేయాలండి. ఇదిగోండి, ఇలా ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత ఇంకా మనము ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి కొద్దిగా. చూడండి చపాతీ ఎంత బాగా పొంగుతుందో, దిక్తా హై నజ్జిక. చూడండి చపాతీ కూడా బాగా పొంగుతుంది చూసారా, పొంగుతుంది చూసారా. మనకు ఇలా పొంగిందంటే పొరలు పొరలు వస్తుందండి చపాతీ అయితే. చూడండి పొరలు కానొస్తుంది, మీకు కానొస్తుందో లేదో వీడియోలో చూడండి. మనకు పొరలు పొరలు వస్తుందండి చపాతీ అయితే. ఇంకా మొత్తము చూడండి పొరలు పొరలు వస్తుందండి చపాతీ. చూడండి దగ్ నజ్జీక్లక పొరలు పొరలు వస్తుందండి చపాతీ అయితే, చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఆన్కరు ఇది मुझे दिखाती नहीं.
दिखा दूँ मैं.
ఇంకా మొత్తము ఇలానే కాల్చుకోవాలండి. ఒకవైపు ఫస్ట్ మనం వేస్తానే ఆయిల్ వేయొద్దండి. ఆయిల్ వేయకోకుండా ఒకవైపు కొంచెం కాలిన తర్వాత తిప్పాలండి. చూడండి, మనకు ప్రతి ఒక్క చపాతి పొంగుతుందండి మంచిగా. చూడండి, ప్రతి ఒక్క చపాతి మనకు బాగా పొంగుతుందండి. చూసారా, బాగా పొంగుతుంది మనకు చపాతి అయితే. చూడండి ఎలా పొంగుతుందో.